నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని గుంటూరు జిల్లా తాడికొండ మండలం తాడికొండ revenue లో మనకి ఎల్పి లేఅవుట్ అండి. అంటే మనకి approved layout, CRDA approved layout, Shri Lalitha infra వారిది. ఇక్కడ మనకి 40 ఫీట్ సీసీ రోడ్డుతో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ఉందండి. ఆల్మోస్ట్ ప్లాట్లు అనేవి కూడా అన్నీ అయిపోయినాయి. ఫేజ్ 1, ఫేజ్ 2లో కొన్ని రీసేల్ ప్లాట్లు అనేవి మనకి అమ్మకానికి వచ్చాయండి. ఇలా 40 ఫీట్ సీసీ రోడ్డుతో చాలా బాగా డెవలప్ చేశారు. ఇక్కడ మీకు గమనించవచ్చు, దూరంగా వాటర్ ట్యాంకు ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఏదైతే వెంచర్కి కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ అనేది మనకి కల్పించారు. విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్తో మనకి అమ్మకానికి అనేవి ఉన్నాయండి. శ్రీ లలిత ఇన్ఫ్రా అని మనకి తాడికొండ క్రాస్ రోడ్స్ నుంచి అమరావతి వెళ్ళే వైపుకి తాడికొండ క్రాస్ రోడ్స్ నుంచి నియర్ అబౌట్ ఒక 1 కిలోమీటర్ లోపు ఉంటుందండి మనకి ఈ శ్రీ లలిత ఇన్ఫ్రా అనే ప్రాజెక్టు. ఇక్కడ మేజర్ ఏంటంటే 40 ఫీట్ సీసీ రోడ్లు మనం ఈ వీడియోలో గమనించవచ్చు. ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఉంది. గ్రీనరీ అనేది డెవలప్ చేస్తున్నారు. ప్లాట్స్ అనేవి కూడా ఆల్మోస్ట్ సేల్ అయిపోయినాయి. సేల్ అయిపోయిన వాళ్ళు కొంతమంది మన వాళ్ళ అవసరాల మేరకు మనల్ని అడిగిన వాళ్ళ గురించి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇన్వెస్ట్మెంట్ చేసుకునేదానికి మంచి అవకాశం అండి ఇది. చాలా బాగా డెవలప్ చేశారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కొరకు ఫోన్ చేసి తెలుసుకోగలరు. Professional consultancy Amaravati. Thank you.